ఈరోజు బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా మా హోటల్ కపిల ఆధ్వర్యంలో అందరూ స్టాఫ్ కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. బ్లడ్ అనేది చాలా విలువైనది, ఎందుకంటే బ్లడ్ ప్రతి ఒక్క వ్యక్తి ఆప ఆపదలో ఉన్నప్పుడు అవసరం పడుతుంది. కాబట్టి మేము ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఈరోజు మన హోటల్ కపిలాలో మేము బ్లడ్ డొనేట్ చేయడం, బ్లడ్ డొనేట్ ప్రోగ్రామ్ అనేది, డొనేషన్ ప్రోగ్రామ్ అనేది పెట్టుకున్నాము. మా దగ్గర సుమారు నలభై నుంచి యాభై మంది స్టాఫ్ బ్లడ్ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. బ్లడ్ డొనేట్ అనేది చాలా విలువైనది కాబట్టి ప్రతి ఒక్క మనిషికి బ్లడ్ అవసరం ఉంటుంది. కాబట్టి దాని సందర్భంగా మేము ముందుకొచ్చి ఈ సేవను అందించాలి.
అందరికీ నమస్కారం. ఇవాళ బ్లడ్ డోనర్ డే సందర్భంగా మా హోటల్ కపిలానందు మేము కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అన్ బ్లడ్ డొనేట్ చేసి సంతోషకరంగా.
ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా కపిల హోటల్లో క్యాంపు నిర్వహించడం జరిగింది. సందీప్ సార్ గారు వాళ్ళ సిబ్బందితోని సుమారు ఒక ముప్పై నుంచి నలభై మంది దాకా రక్తదానం చేయడం జరిగింది ఇక్కడ. వారికి మా రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు చాలా చాలా. ఎందుకంటే ఈ ఇక్కడ రక్తం బాగా తక్కువ ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే నేను కూడా ఇప్పటిదాకా యాభై ఏడు సార్లు రక్తదానం చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే వారికి చాలా మంచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఒకటే నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మూడు నెలలకు ఒకసారి బ్లడ్ ఇవ్వాల, ప్రాణాలు కాపాడాలి.
నమస్కారం. Indian Red Cross Society Nizamabad branch ఆ, Nizamabad division chairman నేను డాక్టర్ కొట్టూరు శ్రీశైలం, పిల్లల వైద్య నిపుణుని. ఈరోజు ప్రపంచ రక్త దాన ఆ, దినోత్సవం సందర్భంలో కపిలా హోటల్ యాజమాన్యం ద్వారా సమిష్టంగా నిర్వహిస్తున్నాము ఒక రక్తదాన శిబిరము. ఇక్కడికి సొంతగా వాలంటరీగా దాదాపు నలభై నుండి యాభై మంది ముందుకు వచ్చారు. ఆ, ఆ, ఈ ఎంతో ఆ, మంచి సేవలాగా ఈ రక్తదానం మహాదానం. ఒక వ్యక్తి రక్తం దానం చేస్తే మూడు ప్రాణాల్ని కాపాడొచ్చు. ఇటీవలే మేము రెడ్ క్రాస్ సొసైటీ బిల్డింగ్లో ఒక తలసీమియా వార్డ్ స్టార్ట్ చేశాము. దాంట్లో ప్రతి నెల రక్తం అవసరం ఉంటుంది చిన్నపిల్లలకు. వాళ్ళకి ఇరవై ఒక్క రోజుకు ఒకసారి రక్తము వాళ్ళకు ఎక్కించాల్సి వస్తుంటుంది. సో దీనికి రక్తం అవసరము. వీళ్ళకే కాదు, గర్భిణీ స్త్రీలు కావచ్చు, యాక్సిడెంట్ ఎమర్జెన్సీ కేసులు కావచ్చు, వాళ్ళందరికీ రక్తం అవసరం అంటే ఇతరులు రక్తం ఇస్తేనే వాళ్ళకు మనం రక్తం ఇవ్వగలుగుతాము. సో నిజామాబాద్ ప్రజలలో ఒక అవగాహన కలగాలి. ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరంలో కూడా సగం కంటే ఎక్కువ మంది first time donors. First time donors అంటే వాళ్ళకు అవగాహన కలిగింది, మేము ఎంతో సంతోషపడుతున్నాము. చాలా మందిలో అపోహలు ఉంటాయి, రక్తం ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏదో నష్టం జరుగుతుంది, వాళ్ళ బాడీ వీక్ అయిపోతుంది అన్నట్టు భావిస్తుంటారు. ఒక మనిషి దాదాపు రెండు నుండి మూడు సార్లు రక్తం ఎక్కి తీసి ఇవ్వచ్చు, డొనేట్ చేయొచ్చు. మా దగ్గర అయితే మా స్టేట్ కమిటీ మెంబర్ తోట రాజశేఖర్ గారు ఉన్నారు. వారు ఎనభై సార్ల రక్తదానం చేసినట్లున్నారు. సో దీనికి వెళ్ళి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రక్తం ఇవ్వడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అందరు ముందుకు రండి. రక్తదానం మహాదానం. ఈ రక్తదానం చేస్తే ఈ మూడు ప్రాణాల్ని కాపాడచ్చు. రక్తంలో ఏదైతే డొనేట్ చేస్తారో దాంట్లో నుండి ప్లేట్లెట్స్ కావచ్చు, ప్లాజ్మా కావచ్చు, ప్యాక్డ్ సెల్స్ కావచ్చు, ఇట్లా కాంపోనెంట్స్, సెల్ కాంపోనెంట్స్ తీసి వాళ్ళకు ఎవరికి అవసరం పడితే వాళ్ళకు ఇవి డొనేషన్ చేసినప్పుడు వాళ్ళకి ఇవ్వగలుగుతాం. కాబట్టి రక్తం ఒక మనిషిలోనే తయారవుతుంది. సో మనిషే కాపాడచ్చు ఇంకో మనిషిని. ఇది మెడిసిన్స్ లాగా ఏదైనా మెషిన్లలో, ఫ్యాక్టరీలలో తయారు చేయరాదు. కపిల హోటల్ యాజమాన్యం ఈ ప్రోగ్రాం, ఈ రక్తదాన శిబిరం నిర్వహించినందుకు మా ఇండియన్ రెడ్ క్రాస్ తరఫు నుండి నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వాళ్ళు ఇది చేసిన దానం మహాదానం. ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాము. ప్రతి ఒక్క ఫ్యామిలీ ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే మేము అది అదృష్టంగా భావిస్తుంటాము. ఎందుకంటే ఇతర ప్రాణాలను సింపుల్గా మనం బ్లడ్ డొనేట్ చేసి కాపాడచ్చు. So on behalf of Indian Red Cross Society once again మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడ ఫస్ట్ టైం డోనర్స్ ఉన్నారంటే అది ఇంకా సంతోషం.